హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్, నమస్తే. అందరు బాగున్నారా? ఏం చేస్తున్నారు అందరూ? నా వీడియో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేగాని నా వీడియోస్ నచ్చకపోయినా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని అనిపించకపోయినా కానీ నా ఛానల్ నా వీడియో వచ్చినప్పుడు స్కిప్ చేసేయండి, లేదంటే నా ఐడి బ్లాక్ చేయండి. అంతేగాని ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, బ్యాడ్ కామెంట్లు కూడా పెట్టొద్దండి. ఏం పని లేక ఇక్కడ ఇక్కడికి వచ్చి వీడియోలు చేస్తారనుకుంటారా? ఏం పనులు ఉండవా? ఇప్పుడు ఈ ఈ ఛానల్ అంటే ఈ యూట్యూబ్ ఇదంతా ఈ నెట్వర్క్ అంతా వచ్చి దాదాపు ఒక ఐదు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు. ఈ సంవత్సరం ఈ ఈ గ్యాప్లో ఈ స్మార్ట్ ఫోన్ రావడం, యూట్యూబ్ ఛానల్ ఇవన్నీ, టిక్ టాక్లు ఇవన్నీ. మరి గత రోజుల్లో గత రోజుల్లో ఇవన్నీ ఉన్నాయా? అప్పుడు జనం బతకలేదా? అప్పుడు బతికిర్రు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీలో ఇప్పుడున్న టెక్నాలజీలో ఈ యూట్యూబ్ అని, స్మార్ట్ ఫోన్ అని, యూట్యూబ్ అని ఇవన్నీ రావడం వల్ల ఎవరి టాలెంట్ని ఎవరి టాలెంట్ని వాళ్ళు గుర్తించుకొని
సర్ప్రైజ్ చెప్తుంది. అక్క సర్ప్రైజ్ చెప్తుంది.
ఎవరి టాలెంట్ని వాళ్ళు అంటే తెలియపరచుకోవడానికి ఇదొక వేదికగా ఎంచుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆట పాటలని అలరించుకోవడానికి ఇక్కడికి వస్తారు. అంతేగాని ఏ పని లేక కాదు. ఏ ఉట్టిగా ఎందుకు అట్లా బ్యాడ్ కామెంట్లు పెడతారు? చాలా వరకు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ఏ ఏ పని లేదు. ఎవరు ఏం చేస్తారా, ఎవరు ఎట్లున్నారా, ఇది చూడడం తప్పితే ఏ పని లేదు. వీడియోలు చేసుకునే వాళ్ళకి సవా లక్ష పనులు ఉంటాయి. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకే, బ్యాడ్గా అనుకునే వాళ్ళకి ఏ పని లేదు. ఏ పని లేకుండా ఖాళీగా ఉండే వాళ్ళు మాత్రమే ఇట్లా వాళ్ళ ఆలోచనలు ఇలా ఉంటాయి.
లైక్ చేయాలని లైక్ చేసి
కాబట్టి దయచేసి ఎవరు కూడా మీకు సపోర్ట్ చేయాలని అనిపిస్తేనే చేయండి, ఎవరిని బలవంతం చేయట్లేదు సపోర్ట్ చేయండి అది దాన్ని. అయినా కానీ ఇంకా కూడా ఒకరికి నచ్చకపోవచ్చు, ఇంకొకరికి నచ్చచ్చు నా వీడియోస్, ఇంకొకరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇప్పటి వరకు అయితే నాకు పదమూడు వందల పది సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు. నాకు చాలా చాలా సంతోషం. నేను నాకు బ్యాడ్ కామెంట్లు పెట్టిన వారికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా నేను. కాబట్టి ఇది చూసిన వాళ్ళు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అంతేగాని ఇంకా వేరే మిగతా ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు నా వీడియో చూసి. అంటే డైలీ నా అసలు నా దినచర్య పనులు ఏంటంటే ఉదయం ఉదయం లేవగానే సిక్స్ థర్టీకి లైవ్ పెట్టి ఒక వన్ అవర్ లైవ్ పెట్టి, తర్వాత బయట పనులు ఇంట్లో పనులు చూసుకొని బయట పనులు చూసుకొని మళ్ళీ నైన్ నైన్ థర్టీకి నేను డ్యూటీకి వెళ్ళి, నేను ఫోర్ ఫోర్ థర్టీకి మళ్ళీ ఇంటికి వచ్చి డ్యూటీ నుంచి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యి మళ్ళీ స్టార్ట్.
మళ్ళీ స్టార్ట్ అనమాట వీడియో చేయడము. వీడియో చేసి మళ్ళీ సిక్స్ వరకు, సిక్స్ సిక్స్ థర్టీ వరకు మళ్ళీ వీడియో చేసుకొని, మళ్ళీ నేను ఇంట్లో నైట్ మళ్ళీ వంట చేసుకొని, మళ్ళీ మా పిల్లలకి మా హస్బెండ్కి పెట్టుకొని, వాళ్ళు మంచి వాళ్ళు వాళ్ళ పనులన్నీ చూసుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ నైన్ నైన్ థర్టీకి మళ్ళీ నేను లైవ్ పెట్టుకొని టెన్ థర్టీ లెవెన్ వరకు లైవ్ పెట్టి క్లోజ్ చేసి మళ్ళీ నేను అప్పుడు లెవెన్ లెవెన్ థర్టీకి నేను పడుకొని మళ్ళీ లేచి ఇంక ఇదే ఇక నేను ఎక్కడన్నా టైం వేస్ట్ చేయట్లే. నేను నాకు తెలుసు నేను నేను మంచి మార్గంలోనే వెళ్తున్నా అనే విషయం అయితే నాకు తెలుసు. నేను అది తెలుసు కాబట్టే నేను ఇక్కడ నేను ఇక్కడికి వచ్చి నేను వీడియో చేస్తున్నా. అంతేగాని
అక్క మనం సర్ప్రైజ్ చేసుకున్నానవా?
ఆగు. అంతేగాని ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. నాకు తెలుసు నేను ఒక ఉద్యోగ రీత్యాలో నేను జాబ్ చేస్తున్నా కాబట్టి నేను ఎవరు తప్పుదారి పట్టుకోకుండా ఉండడానికి చెప్పేది నేను చెప్పే మా చెప్పే స్థాయిలో నేనున్నా. ఒకరితో చెప్పించుకునే స్థాయిలో అయితే నేను లేను. నాకు అన్నీ తెలుసు, ఏ మార్గంలో నేను ఎలా ఉండాలా అనేది అయితే నాకు తెలుసు. కాబట్టి దయచేసి ఎవరు కూడా అంటే నా చిన్నప్పటి నుంచి నా చిన్నప్పటి నుంచి నాకు తెలుసు అనమాట. అంటే నాకు సాంగ్స్ అంటే చాలా ఇష్టం నాకు. అప్పుడు నేను పాడలేకపోయినా మా పేరెంట్స్ నా టాలెంట్ని గుర్తించలేకపోయారు.